కావలి మద్దూరుపాడులో ఉన్న సివిల్ సప్లై గిడ్డంగిని నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తిక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టాక్ నిల్వల వివరాలు సక్రమంగా నమోదు చేయకపోవడం, కాగితాల్లో వివరాలు నమోదు చేసినట్లు చూపించడంతో గిడ్డంగి ఇన్ఛార్జిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చిన సరుకు ఎంత, బయటకు వెళ్లిన సరుకు ఎంత అనేది రిజిస్టర్లలో నమోదు చేయకపోవడం ఏమిటని జేసీ ప్రశ్నించారు. అక్కడున్న వేయింగ్ మిషన్ వద్దకు వెళ్లగా పనిచేయకపోవడం, దానికి సంబంధించిన విద్యుత్ అందించే 3 పిన్ ప్లగ్ పనిచేయలేదని చెప్పడంతో జేసీ ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏం తమాషాలు పడుతున్నావా, నేనొస్తున్నానని తెలిసి కూడా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తావా అంటూ మండిపడ్డారు. గిడ్డంగి ఇన్ఛార్జీపై చర్యలు తీసుకోవాలని ఏవోను ఆదేశించారు. అనంతరం అక్కడి నుంచి జేసీ 8వ నెంబర్ రేషన్ డీలర్ దుకాణంలో తనిఖీలు చేశారు. ఉన్న స్టాక్, బయటకు వెళ్లిన స్టాక్ వివరాలు పరిశీలించారు. ఈ రేషన్ దుకాణం నుంచి ఎండీఎం ఆపరేటర్ తీసుకెళ్లిన వాహనాన్ని తనిఖీ చేశారు. అక్కడ స్టాక్ వివరాలు తెలుసుకున్నారు. అప్పటికే 88 కార్డులకు బియ్యం ఇచ్చినట్లు ఆపరేటర్ తెలపడంతో ప్రతి కార్డుదారునికి బియ్యం అందాయా లేదా అని స్టేట్మెంట్ రికార్డు చేయాలని సివిల్ సప్లై కావలి డీటీని జేసీ ఆదేశించారు. ఈ సందర్భంగా జేసీ N3 news తో మాట్లాడారు. రేషన్ బియ్యం సరుకులు పక్కదారి పట్టకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. జేసీ వెంట కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, మండల తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు రేషన్ బియ్యం ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది అనేది ఇన్స్పెక్షన్ చేసే ఉద్దేశంతో కావలి డివిజన్లో కావలి ఎంఎల్ఎస్ పాయింట్, అక్కడి నుంచి ఎఫ్పి షాప్ నంబర్ 8 కావలి మండలంలో, అక్కడి నుంచి ఎండియు మూడు ప్రాసెసెస్ కూడా ఇవాళ చెక్ చేయడం జరిగింది. చెక్ చేసి స్టాక్ రికన్సైలేషన్ మూడు చోట్ల కూడా ప్రాపర్గా జరుగుతుందో లేదో ఇన్స్పెక్షన్ చేశాము. అదేవిధంగా ఎఫ్పి షాప్ డీలర్కి ప్రతిరోజు ఎండియు ఎంత డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేస్తుంది, ఎంత స్టాక్ మిగిలిపోయింది అనేది డైలీ రికన్సైలేషన్ అవ్వాలి అని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము ఎఫ్పి షాప్ డీలర్కి, అదేవిధంగా ఎండియు ఆపరేటర్కి. ఇప్పుడు ఇక్కడ ఎఫ్పి షాప్ నంబర్ 8లో ఏదైతే ఎండియు డిస్ట్రిబ్యూషన్ పూర్తయిందో సుమారుగా 1400 కార్డులు పూర్తి చేశామని అంటున్నారు. ఆ కార్డుదారుల నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాము, నిజంగా వాళ్ళకి రేషన్ బియ్యం అందిందా లేదా అని. సో ఈ విధంగా రేషన్ బియ్యం ఎటు కూడా డైవర్షన్ అవ్వకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాము. Thank you.
Godown godown అక్కడ గోడౌన్.
Okay, లేదండి, అదే అది inspection.
Hi Nellore, please subscribe to N3 TV.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.